వివాహానికి ముందు శారీరక సంబంధాలు పెట్టుకోవడం ఇప్పుడు సర్వసాధారణమైపోయింది. లివింగ్ రిలేషన్షిప్ అంటూ యువతీ యువకులు జీవిస్తున్నారు. ఇద్దరికీ ఇంకా ఇష్టముంటే పెళ్లి చేసుకుంటారు, లేదంటే మరొకరిని వివాహం చేసుకుంటారు. ఇది ప్రస్తుత సమాజంలో నడుస్తున్న ట్రెండు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మద్రాసులో ఇలాంటి ఘటనపై హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. తిరునెల్వేలికి చెందిన దేవా విజయ్ అతను ఓ కాలేజీలో చదువుతున్నాడు. ఆ క్రమంలో ఓ యువతితో అతనికి పరిచయం ఏర్పడింది. అలా కొన్ని రోజుల తర్వాత ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. స్నేహం కాస్త ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. అలా కాలేజీ సమయంలో ఇద్దరు ప్రేమించుకున్నారు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఇద్దరి మధ్య పెళ్లి విషయంలో వాదనలు చేసుకున్నారు. పెళ్లి చేసుకోవాలని యువకుడిని యువతి పట్టుబట్టింది. యువకుడు మాత్రం పెళ్లిని నిరాకరించాడు. ఓపిక నశించిన యువతి తిరునెల్వేలి పోలీస్ స్టేషన్లో యువకుడిపై ఫిర్యాదు చేసింది. ఫిర్యాదులో యువతి కీలక విషయాలు వెల్లడించింది. కళాశాలలో తామిద్దరం ప్రేమించుకున్నామని, పెళ్లి చేసుకుంటానని నమ్మించి తనతో 9 ఏళ్లు శారీరకంగా సంబంధం కొనసాగించాడని వెల్లడించింది. ఇప్పుడు పెళ్లికి నిరాకరిస్తున్నాడని ఆమె తన ఫిర్యాదులో ఆరోపించింది. యువతి స్టేట్మెంట్తో పోలీసులు విజయ్పై కేసు నమోదు చేశారు. దీంతో విజయ్ పోలీసులు తనపై నమోదు చేసిన కేసును రద్దు చేయాలని మదురై హైకోర్టును ఆశ్రయించాడు. ఈ పిటిషన్పై సుదీర్ఘ విచారణ జరిపి జస్టిస్ పుగళందే తీర్పు వెలువరించారు. పిటిషనర్తో సుదీర్ఘకాలం లైంగిక సంబంధం కొనసాగించినప్పటికీ ఫిర్యాదుదారు వ్యతిరేకించడం అది వారిద్దరి మధ్య సమ్మతితోనే జరిగిందని సూచిస్తుంది. పెళ్లి పేరుతో విజయ్ మోసం చేశాడని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవని న్యాయమూర్తి స్పష్టం చేశారు. ఇద్దరి మధ్య ఉన్నది ప్రేమ లేక కేవలం పరస్పర అంగీకారమా అనేది వారికి మాత్రమే తెలుసు. సుదీర్ఘకాలం సన్నిహితంగా ఉన్న తర్వాత సమస్యలు వస్తే దానికోసం క్రిమినల్ చట్టాన్ని ఉపయోగించడం సరికాదు. ఇలాంటి కేసులు దాఖలు చేయడం న్యాయ ప్రక్రియను దుర్వినియోగం చేయడమేనని యువకుడిపై నమోదైన కేసును న్యాయస్థానం రద్దు చేసింది.